ఏపీ రాజకీయాల్లో దుమారం, కాక రేపుతున్న వాలంటీర్ల వార్.
ఎస్,
ఇది మాత్రం
పెన్షన్ కుట్ర. అసలు పెన్షన్ కుట్రలో ఉన్నటువంటి వాస్తవాలేంటి, అవాస్తవాలేంటి? నిజం నిజం గడప దాటేలోపు అబద్ధం ఊరంతా తిరిగి వస్తుంది. ఇది పెద్దవాళ్ళు చెప్పినటువంటి మాట, ఇది వాస్తవం. పెన్షన్ విషయంలో కూడా ఈ పెన్షన్ వివాదం జరుగుతుంది. ఈ వివాదంలో కూడా అబద్ధం రాష్ట్రం అంతా తిరిగింది, నిజం ఇప్పుడు మొదలైంది. కానీ ప్రజలు ఈ రాజకీయ నాయకుల కంటే ప్రజలు తెలివి కలవాళ్ళు. అందుట్లో పెన్షనర్స్ అంటే వయసు పైబడినటువంటి వాళ్ళు, వాళ్ళకి దాదాపు ఎంటికలు నరిచి ఉంటాయి. వాళ్ళకున్న తెలివితేటల ముందు వీళ్ళ తెలివితేటలు ఎంత అనేది ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. సరే, ఏంటి అసలు ఇందులో ఉన్నటువంటి వాస్తవం ఏంటి, అవాస్తవం ఏంటి, ప్రతిపక్ష పాత్ర ఏంటి, అధికార పక్ష పాత్ర ఏంటి, వాలంటీర్ల విషయంలో ఎవరు ఎలా వ్యవహరించాలి అనేది ముఖ్యం పెన్షన్స్ విషయంలో. సరే, ఇక్కడ మనం 2 పాయింట్స్ చెప్దాం. 60 లక్షల మందికి పెన్షన్ ఇవ్వాలండి. కేంద్ర ఎన్నికల సంఘం వాలంటీర్లను ఉపయోగించి వాళ్ళ చేత పెన్షన్ ఇవ్వద్దు అన్నారు. ప్రభుత్వం ఏం చేయాలి? వాలంటీర్లు ఇవ్వటానికి లేదు, వాలంటీర్లు ఆపేయమన్నారు. ఏం చేయాలి? వెంటనే ప్రభుత్వంలో ఉన్నటువంటి సచివాలయ ఉద్యోగులు ఉన్నారు 1.5 లక్షల మంది. అవసరమైతే విఆర్ఓలు, ఎంఆర్ఓలు, ఎండిఓలు, సెర్పు, అంగన్వాడీలు, టీచర్సు, రిటైర్డ్ ఎంప్లాయీస్, పెన్షనర్సు, ఇలా చూస్తే దాదాపు 4-5 లక్షల మంది ఉద్యోగులు ఉన్నారండి. ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు. ప్రభుత్వ ఉద్యోగుల ద్వారా పెన్షన్ పంపించేయచ్చు ఇంటికి, గంటలో పంపించవచ్చు. గంటలో ప్రభుత్వం తలుచుకుంటే, ప్రభుత్వం వ్యవహరించాలనుకుంటే గంటలో పెన్షన్ వెళ్ళిపోయిద్ది ప్రతి ఇంటికి. ప్రభుత్వంలో ఉన్నటువంటి ఎవరైతే సచివాలయ ఉద్యోగులు కానీ, విఆర్ఓలు, ఎండిఓలు, లేకపోతే అసిస్టెంట్స్, రెవెన్యూ అసిస్టెంట్స్ కానీ ఎవరైనా కానీ మనిషి ఒక్కొక్కరు 10 మందికి ఇస్తే చాలు, డెలివరీ అయిపోయినట్టే. లిస్ట్ ఉంది, డబ్బులు ఉంటే వెళ్ళిపోయింది. కానీ అసలు సమస్య ఏంటంటే అకౌంట్లో డబ్బులు లేవట. నెంబర్ 1 పాయింట్. డబ్బులు ఉన్నట్లయితే పంపించుండేవాళ్ళు. లేదు, డబ్బులున్నా కానీ డబ్బులు తెప్పించుకొని ఎందుకు పంపించలేదనంటే దీని మీద ఒక కుట్ర, ఒక రాజకీయ కుట్రకి తెరలేపాలన్నటువంటి ఉద్దేశంతో దీనిని ఈ రకంగా చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ ఆపారు, ఆపించారు అని ప్రచారం చేయటం కోసం విస్తృతమైనటువంటి ప్రయత్నాలు జరిగినాయి.
ఇది ఎవరు చేశారు? ఇప్పుడున్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ చేసింది. ఎందుకు చేయాల్సి వచ్చింది అనంటే, ఎన్నికల సందర్భంగా ఓట్లను తమ వైపు తిప్పుకోవటం కోసం, ఓట్లు తమ వైపు వేపించుకోవటం కోసం ఈ రకమైనటువంటి ఒక రాజకీయ పెన్షన్ క్రీడకి, పెన్షన్ కుట్రకి ఇది తెరదీసింది. ఎన్నికల ముందు, గత ఎన్నికల ముందు వైఎస్ వివేకా గారిని నారాసుర రక్త చరిత్ర, వైఎస్ వివేకానందరెడ్డి గారిని చంద్రబాబు నాయుడు గారు చంపారు అనేటువంటిది ఎంతటి అవాస్తవమో, ఎంతటి అబద్ధమో, ఇప్పుడు ఈ పెన్షన్స్ని కూడా ఇవ్వకుండా చంద్రబాబు నాయుడు గారు ఆపారు అనేటువంటిది అంతటి అవాస్తవం, అంతటి అబద్ధం. ఈ విషయంలో ప్రజలకు స్పష్టంగా తెలుసు. మరింత స్పష్టంగా చెప్పాలి అంటే, పింకు డైమండ్ ఉంది, అది చంద్రబాబు నాయుడు గారి ఇంట్లో ఉంది తిరుపతి అని చెప్పని ఎలా అయితే ప్రచారం చేశారో, ఇది కూడా అలా ప్రచారం చేయటం కోసం ఒక యుద్ధం, ఒక సైన్యం బయలుదేరి చేస్తుంది.